Chirala మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో వైరల్ ఫీవర్లు తలపుట్టిస్తున్నాయి. సాధారణంగా జలుబు, జ్వరంతో ప్రారంభమై రోగం ముదిరి ప్రాణ సంకటంగా మారుతున్నాయి. అంతేకాకుండా గడిచిన రెండు రోజుల్లో వేరే వైద్యశాలలో నిర్వహించిన పరీక్షల్లో సుమారు యాభై మందికి డెంగ్యూ బారిన పడ్డారు. ప్రజలు రోగం ముదిరాక ప్రైవేటు వైద్యశాలల చుట్టూరు పరుగులు పెడుతున్నారు. ఇదిలా ఉండగా డెంగ్యూతో పాటు లివర్ ఇన్ఫెక్షన్ కామెర్లు వస్తుండటంపై రోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అవగాహన లేమితో నాణ్యమైన వైద్యం అందక ప్లేట్లెట్స్ తగ్గి ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో ముందస్తుగా అప్రమత్తం అవ్వాలని అధికారులు సూచిస్తున్నారు. ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సుభాషిణి మాట్లాడుతూ ఏరియా వైద్యశాలలో నాణ్యమైన వైద్యం అందిస్తున్నామని తెలిపారు. రోగం ప్రారంభ దశలోనే హాస్పిటల్లో చేరి వైద్య పరీక్షలు చేయించుకోవడం క్షేమకరమని, ప్రజలకు అన్ని రకాల రక్త పరీక్షలు అందుబాటులో ఉన్నాయని, అలాగే వైరల్ ఫీవర్ దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఒళ్ళు నొప్పులు, జ్వరం, జలుబు, విరోచనాలు, దగ్గు, వాంతులు వంటివి ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
ఈ సంవత్సరంలో ఈ జ్వరాలకు సంబంధించిన సీజను మొదలైపోయింది. చాలామంది పేషెంట్లే జ్వరంతో నిమ్ముతోటి వస్తున్నారు. వీళ్ళలో ఎక్కువగా కూడాను మామూలు వైరల్ ఫీవర్ రావాలి ఈ సీజన్ అంటే, అట్లా కాకుండా ఆ వైరల్ ఫీవర్ కూడాను డెంగ్యూ ఫీవర్ లాగా వస్తున్నాయి. సో నేను మేము ఇక్కడ ఈ ఈ మధ్య ఒక పదిహేను రోజుల్లోనే మేము ఒక అరవై మందికి పైగా మేము డెంగ్యూ పాజిటివ్ కేసులు చూసాము. వాటిల్లో మేము రెగ్యులర్గా అడ్మిషన్లు చేసుకోవడము, ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గకుండా సెలైన్లు అవన్నీ పెట్టడము, అవన్నీ చేసి మోస్ట్లీ రికవర్ అయిపోయి వెళ్ళిపోతున్నాయి. ఇంతవరకు ఏ కేసు రెఫర్ చేసే అవకాశం రాలేదు. దానికి సంబంధించిన వరకు మాకు అన్ని వైద్య పరికరాలు, మందులు, సెలైన్లు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. ప్లస్ బ్లడ్ టెస్ట్ కూడాను మేము డెంగ్యూ టెస్ట్ అవన్నీ కూడాను ఇక్కడే చేసేస్తారు. ప్లేట్లెట్ కౌంట్ కూడా మేము రెగ్యులర్గా చూసుకుంటా మానిటర్ చేసుకుంటూ ఉంటాము. అది కూడా ఇక్కడే జరిగిపోతూ ఉంటుంది.
అదే దానికి ఎటువంటి ఇబ్బందులు లేవు. సో అడల్ట్స్కైనా అంటే పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి ఇద్దరికీ వస్తున్నాయి. ఇది ఎందుకంటే మనము డ్రై డే లాగా ఫ్రైడే పాటించాలి. అంటే నిలవ ఉండే నీళ్లు అట్లాంటివన్నీ ఏమీ లేకుండా చేసుకుంటే దోమల వ్యాప్తి లేకుండా ఉంటుంది. డెంగ్యూ జ్వరం దోమల వ్యాపిస్తు వ్యాపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా దోమలు కుట్టకుండా, నీళ్లు నిలవ ఉండ ఉండనీయకుండా, దోమలు పెరగకుండా చూసుకోవాలి. ఇది కాకుండా మనము దోమతెరలు ఉపయోగిస్తే సేఫ్టీ, అంతేగాని కెమికల్గా దోమల కోసం అని చెప్పి పుట్టకుండా ఉండడం కోసం ఉపయోగిస్తారు. అవి అన్ని రోజులు రెగ్యులర్గా మనం సా వాడటం వల్ల అది మనం దానికి ఎక్స్పోజ్ అవుతాం కాబట్టి దానికంటే కూడా దోమతెరలు ఎక్కువ ఉపయోగించుకోండి. తర్వాత నీళ్లు నిలవ ఉండకుండా దోమలు చుట్టుపక్కల పెరిగే అవకాశం లే లేకుండా చేసుకోండి. తర్వాత డెంగ్యూ జ్వరానికి సంబంధించిన లక్షణాలు వచ్చేసి హై ఫీవర్ వచ్చేస్తుంది, తర్వాత ఒళ్ళు నొప్పులు, వామిటింగ్ ఉంటుంది, కడుపులో నొప్పి ఉంటుంది. ఈ రకంగా వచ్చే డెంగ్యూ జ్వరం సివియర్ బాడీ పెయిన్స్, పిల్లలు లేవని కూడా లేవలేరు. సో అది మనకు జలుబు దగ్గు లేకుండా జ్వరము ఒళ్ళు నొప్పులు అంటేనే ఆ సిమ్టము డెంగ్యూ ఫీవర్కి సంబంధించింది. సో మేము అందుకే ఆ రకంగా ఉట్టి ఫీవరు బాడీ పెయిన్స్ అనగానే మేము డెంగ్యూ టెస్ట్ స్క్రీనింగ్ చేస్తున్నాము. ఉన్నా లేకపోయినా ఉన్న ఉన్న కేసులు ట్రీట్మెంట్ ఇస్తాం, లేకపోయినా కూడా వాళ్ళకి ఆ భయం ఇవన్నీ ఎందుకంటే అందరికీ వస్తున్నాయి, చుట్టుపక్కల ఇళ్లలో అందరూ చూసి ఎక్కువ వస్తున్నారు. సో అది కాకుండా ఏంటంటే ఈ హాస్పిటల్ ఏంటంటే మామూలుగా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అయినప్పటికీ ఇది సీజన్లో ఎక్కువ మంది పేషెంట్స్ వస్తున్నారు, అడ్మిషన్స్ ఎక్కువ మందిని చేసుకునే అవసరం వస్తుంది కాబట్టి మేము బెడ్ స్ట్రెంత్ కూడా పెంచుకున్నాము. బయట మాకు అందుబాటులో ఉండే కార్డ్స్ అన్నీ తీసేసి ఒక ఫిఫ్టీ బెడ్స్ ఎక్స్ట్రాగా మేము వేసేసి పేషెంట్స్కి అనుకూలంగా ఉండేటట్టు చేసుకున్నాము. సో ఇక్కడ అన్ని రకాలుగా మీకు జ్వరము బాగలేదు అన్న తర్వాత పెద్దోళ్ళైనా పిల్లలైనా ఇక్కడికి రండి, బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేస్తాము, మీకు ఏ బాగలేదో చూసుకుంటాము. నా అన్ని రకాల మందులు సఫిషియెంట్గా ఉన్నాయి, చక్కగా వైద్యం చేసి పంపిస్తాము. సో ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఈ సౌకర్యాలని మీరు సద్వినియోగం చేసుకోండి. తర్వాత అట్లా కాకుండా మీరు ఒక చిన్న జ్వరమే కదా అని చెప్పేసి మీరు పక్కన ఎక్కడో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి అట్లా ఇంజెక్షన్స్ అసలు వేసుకోకూడదు. డెంగ్యూ జ్వరానికి జ్వరం ఇంజెక్షన్ అని చెప్పేసి మనకు చే చేతికేయడమో పిర్రకేయడమో చేస్తారనమాట. అది అసలు అట్లా వేయకూడదు, మజిల్కి ఇంజెక్షన్ వేయకూడదు. మేము ఏం చేసినా కూడాను క్యాన్లో పెట్టి ఇంజెక్షన్స్ వేస్తాము, అవి వేయకూడదు. యాంటీబయాటిక్స్ వాడకూడదు, స్టెరాయిడ్స్ వాడకూడదు. సో ఈ మూడు చేయకూడదు. ఈ మూడు చేస్తే ఆ రకంగా ఒక రెండు మూడు రోజులు చూసి జ్వరం తగ్గలేదని ఇక్కడికి వచ్చేసరికి ప్లేట్లెట్లు డౌన్ అయిపోతాయి అనమాట. అది వైరల్ ఫీవర్ కానీ యాంటీబయాటిక్స్ అసలు అవసరం లేని ఫీవర్. దానికి ఆ రకంగా బయట వాడి స్టీరాయిడ్స్ వాడి ప్లేట్లెట్స్ తగ్గించే వాళ్ళ వస్తారు. అది ఆ రకమైనది మాత్రం చెయ్యొద్దండి. మీకు జ్వరము ఏది బాగలేదన్నా కూడాను ఇక్కడికి రండి, లక్షణంగా చూస్తాము. అందరూ ఫిజిషియన్స్, పీడియాట్రిషియన్స్, సఫిషియెంట్గా డాక్టర్స్ అందరూ మీకు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటారు. Thank you very much.